గత 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనలో రాష్ట్ర ప్రజల ధన, మాన, ప్రాణాలతో చెలగాటమాడడమే కాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఔన్నత్యాన్ని కూడా కించపరిచే స్థాయికి వైసీపీ నాయకత్వం దిగజారిందని జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ తుమ్మల రామస్వామి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం నేపథ్యంలో అధికార కూటమి ప్రభుత్వం ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ఉద్దేశ్యంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ, తిరుమల స్వామివారి పవిత్ర ప్రసాదమైన లడ్డూను కూడా వదలకుండా ప్రమాదకర రసాయనాలతో కల్తీ చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన ఘోర బాధ్యత వైసీపీ జగన్ బ్యాచ్ పైనే ఉందని ఆరోపించారు. ఇప్పటికే ఈ అంశంపై సిబిఐ, సిట్ వంటి అగ్ర దర్యాప్తు సంస్థలు కల్తీ జరిగిందని స్పష్టమైన నివేదికలు ఇచ్చిన నైతికత లేని వైసీపీ నేతలు ఇంకా కూటమి ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై ఎదురుదాడులు చేయడం, వ్యక్తిగత దూషణలకు దిగడం ఏమిటని ప్రశ్నించారు. ప్రజల విశ్వాసం, భక్తుల ఆధ్యాత్మిక భావోద్వేగాలతో ఆడుకున్న వైసీపీ నాయకులు ఇప్పుడు చేసిన పాపం నుండి తప్పించుకునేందుకు తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు. లడ్డూ కల్తీ వంటి అత్యంత సున్నితమైన అంశంలో కూడా రాజకీయాలు చేయడం వైసీపీ దిగజారుడుతనానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి వైసీపీ నేతలకు బహిరంగ సవాల్ విసిరారు. వైసీపీ నిజంగా లడ్డూ కల్తీ చేయలేదని చెబుతుంటే తిరుమల అలిపిరి తొలిమెట్టు వద్ద సాష్టాంగ ప్రమాణం చేయడానికి సిద్ధమేనా అని సవాల్ విసిరారు. అధికార కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని అత్యంత పారదర్శకంగా విచారిస్తూ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే దిశగా ముందుకెళ్తుందని తెలిపారు. దేవాలయాల పవిత్రతను కాపాడడం, భక్తుల విశ్వాసాన్ని నిలబెట్టడం ప్రభుత్వ బాధ్యత అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో super Bazaar chairman Pesangi Adinarayana, civil supply director Kadali Eswari, Karapa వ్యవసాయ market committee chairman Mudragada Ramesh, Nallam Srinivas, Janasena నాయకులు, కార్యకర్తలు పాల్గొని వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు, అవినీతి, ప్రజా వ్యతిరేక విధానాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
ఈరోజు కాకినాడ జిల్లాలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుపతి లడ్డూలో జరిగినటువంటి కల్తీ మీద ఈరోజు మాట్లాడడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మనందరి ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆ తిరుమల లడ్డూ ప్రసాదం కోసం వైసీపీ హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్లో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు కూడా చోటు చేసుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే అసలు ఆవులు కానీ డైరీ వ్యాపారం కానీ లేని కంపెనీలకు ఆవు నెయ్యి సరఫరా కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. ఆ సంస్థలకు కనీసం పాలు సేకరించే వ్యాపారం కూడా లేకుండా నిబంధనలు మార్చి కొన్ని సంస్థలకు అప్పానంగా ఈ కాంట్రాక్టులు కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అసలు ఆవు కానీ పాలు కానీ పెరుగు కానీ వెన్న లేకుండా 60 లక్షల లీటర్లు కల్తీ నెయ్యి సరఫరాకి వైసీపీ పాలకులు ఆ రోజు పెద్ద కుట్ర చేసి ప్రతి నేతి చుక్కలో కూడా కల్తీ జరిగినటువంటి విషయం. అలాగే కెమికల్స్తో నేతిని తయారు చేసి ఆ నేతికి ఒక నేతి వాసన వచ్చేలాగా కెమికల్స్ను వినియోగించి ఆ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపి భక్తులందరి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా వైసీపీ నాయకులు చేయటమే కాకుండా నిస్సిగ్గుగా మళ్ళీ తిరిగి దొంగే దొంగ అన్నట్టు వారు ఎవరైతే మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఎక్కడ అవినీతి జరిగినా అధర్మం జరిగినా ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రంలో వారు తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జరిగినటువంటి కల్తీ గురించి మాట్లాడితే మరి తిరిగి కొంతమంది వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని తప్పుపడే పరిస్థితిలో ఉన్నారంటే వారు ఈ ప్రజలకి ఏ విధమైనటువంటి మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా ఉన్నారో అనేటువంటిది వైసీపీ నాయకులు ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం.
పదవి చేపట్టిన కాడి నుంచి కూడా సనాతన ధర్మంలో భాగంగా ఆయన అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మొన్నే పవన్ కళ్యాణ్ గారు ఆ మీటింగ్లో ముఖ్యంగా మనం దీన్ని ప్రజల్లో లడ్డూ విషయం మనం ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే జంతు కొవ్వు, జంతు కొవ్వు, జంతు కొవ్వు అనేది పదే పచారులు వాళ్ళు ఎత్తుతున్నారు తప్పితే మేము ఇక్కడ సంబంధం లేని పర్చేజ్ కమిటీని మేము ఏర్పాటు చేసాం. ఆ పర్చేజ్ కమిటీలో ముగ్గురు ఉంటే ఒకరు నిజాయితీగా ఉంటున్నారన్న ఉద్దేశంతో ఆ పర్చేజ్ కమిటీకి సంబంధం లేని వ్యక్తుల్ని పర్చేజ్ కమిటీ కింద ఏర్పాటు చేసి దాన్ని ఆ రకంగా దోపిడీ చేయడం జరిగింది. ఈరోజు తిరుపతి లడ్డూ విషయంలో ఖచ్చితంగా దోపిడీ జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రకృతి వనరులందరినీ కూడా అన్నీ కూడా ఏ రకంగా దోసి తిన్నారన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA Kakinada శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. డాక్టర్ బిఎస్ రావు మెమోరియల్ హాల్లో ఉచిత మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి జి ఆనంది. వైసీపీ అరాచక పాలనలో కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఔన్నత్యాన్ని కూడా కించపరిచే స్థాయికి వైసీపీ నాయకత్వం దిగజారింది. గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రజల ధన, మాన, ప్రాణాలతో పాటు స్వామివారితో కూడా చెలగాటమాడారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి. జాతీయ, అంతర్జాతీయ క్రీడా వేదికగా కాకినాడను తీర్చిదిద్దుతాము. కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా ఏపీ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ ఎం రవినాయుడు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.